ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక స్పెషల్ పర్సన్ చూపిస్తా. ఇదేంటి చిట్టిదాన్ని రోజు చూస్తున్నాము అనుకుంటున్నారా? ఈరోజు నేను మీదికి తీసుకొచ్చాను అనమాట, మా డాబా మీదికి. ఆడుతుంది బాగా. దాని బాటిల్ ఏది? నీ బాటిల్ ఏది చిట్టి తల్లి? ఇది అన్నమాట దాని బాటిల్. చూడండి ఎట్లా ఎగబడుతుందో. కావాలా కావాలా చిట్టి తల్లి? ఇది పడేస్తున్నాను చూడండి ఇప్పుడు. చూడండి, క్యాచ్. చూసారా, తీసుకొచ్చిస్తుంది మళ్ళీ. అట్లుంటుంది మా ఎల్సతోటి. ఓ కొరుకుతుంది. అయ్యో అయ్యో మళ్ళీ పడేస్తుంది. సో మీ డాగ్స్ కూడా ఇలాగే ఆడుతాయా, ఇలాగే తెచ్చిస్తాయా? చూడండి మళ్ళీ వేస్తాను చూడు. అయ్యమ్మా క్యాచ్. ఇలా ఆడుకుంటే ఎంత బాగుంటుంది కదా. డైలీ మార్నింగ్ వీటిని గ్రోత్ కూడా పెరుగుతుంటుంది అనమాట. ఇలా ఆడిపిస్తూ ఉంటే వాళ్ళ బోన్ ఏంది టీత్ కూడా చూడండి గట్టిగా అయిపోతుంది. ఎంత మంచి బాటిల్. ఇటు తల్లి ఎల్సా, నా బుజ్జి తల్లి కదా, నా బుజ్జి తల్లి కదా. దాదులే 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 దొరికిన దాగుడు మూతలు ఆడదాము మనం. చూడండి ఎంత మంచి బాటిల్ ఎట్లా చేసేసింది చూడండి. ఇవి నోట్లో కూడా పోవు కదా, కొంచెం పెద్ద బాటిల్ తీసుకొని ఆడిపించండి ఖాళీ ప్లేస్లో ఉంటే. చూడండి ఎంత ఎదురు చూస్తుంది, నా ముక్క నాకు మమ్మే అంటున్నట్టు. ఎస్తవయ్యవా ఎస్తవయ్యవా ఎంత చూడు ఆలకి ఎలా పెట్టేసి బుజ్జిబుడ్డ. సరే తీసుకో. అట్లా ఉంటుంది అనమాట మా ఎల్సతోటి. రోజు మార్నింగ్ మార్నింగే మీదికి వచ్చాను అనమాట. చూడండి సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం ఎంత బాగా వచ్చాడు. అమ్మ అదేంటి అక్కడ ఏముంది? ఏమ్మా దేవుడా, క్యాట్ కనిపిస్తుందా మీకు అక్కడ? వావ్ చూడండి, ఇది ఎక్కడి నుండి వచ్చిందిరా నాయన? ఇది మా చిత్తల చెట్టు అన్నమాట. చూడండి ఎట్లా పడుకుంది అది. మెల్లగా అరుస్తుంది చూడండి.
అరవ్వా, ఎవరు నువ్వు? దారి తప్పొచ్చావా మా ఇంటికి? ఆ? కొత్తగా కనిపిస్తుంది నాకు. మా గల్లీలో ఎప్పుడు చూడలేదు దీన్ని. ఎక్కడో పిల్లలు ఇచ్చినట్టుంది. మా మియావ్ అనగానే మా బుడ్డి తల్లి చూడట్టు చూస్తుంది. మియావ్. చూడు ఎవరున్నారు, చిట్టి తల్లి. మియావ్ మియావ్. దా ఎక్కు, ఎక్కుతావా? నీ డబ్బా తెచ్చుకుపోనాడు. నీ డబ్బేదే, నీ డబ్బేదే, నీ డబ్బా. మూతి చూడు ఇది, మూతి చూడు ఇది, మూతి చూడు, మూతి చూడు. ఇదేంటో కొత్తగా వచ్చింది నిజంగా మా ఇంటికి. దిగుతుంది, బుడ్డగుంది పిల్లి. ఎవరు నువ్వు? మా ఇంటికి వచ్చితివి. కళ్ళు కనిపిస్తలే, పిల్లి నేను. పిల్లివే, కానీ ఎలా వచ్చితివి మా ఇంటికి? అది అనుకుంటు నడుచుకుంటా వచ్చి తిని. ఇది చూడండి ఎవరు ఎట్లా చూస్తుంది. అని ఇది కూడా చూస్తుంది. సో అది ఎవరిదో ఏమో పిల్లి. ఏంట్రా ఇది మా డాబా అన్నమాట. అక్కడ అదంతా మిలిటరీ ఏరియా. బుడ్డి తల్లి సాలిగా నడు పోదాం. దోపు అవుతుందా నీకు? దోపు అవుతుందా బుడ్డదాన? నాలుక చూడు ఎట్లా పెడుతుంది. అదైతే భలే పడుకుంది. షాక్ అయిపోయాను నేను అసలు, చెట్టు మీద ఎట్లా వచ్చిందిరా బాబు అనేసి. పిల్లి కూడా భలే ఉంది. నాకైనా వైట్ కలర్ నచ్చుతాయి, ఈ కలర్ అస్సలు నచ్చాయి నాకైతే. ఏ నిద్రపోతున్నావా బజ్జున్నావా తల్లి? ఓ పిచ్చి పిల్లి. నేను పిచ్చి పిల్లిని కాదు, మంచి పిల్లిని. నా వెనక కుక్క పడ్డది, అందుకే మీదకి ఎక్కినా అన్నట్టు. ఇదైతే చూడండి అట్ట చూస్తున్నా. బాయ్ చెప్పు ఇంకా. పోనీ బాటిల్ లేదు, బాటిల్ లేదు నీదే, బాటిల్ తప్ప బాటిల్ లేదురా బుడ్డి తల్లి, బుడ్డి తల్లి బాటిల్ లేదు, బాటిల్ లేదు. నీ ఫోటో నాకు మంచిది వెనకే వస్తలేదే నాకు. ఆమె నీ దొంగ మొగ్గ జరగ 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 జరగ. మగవాడు వచ్చాడు, జరుగు జరుగు. ఛీ, నువ్వు ఆడదానివే, మగదానివి కాదు. ఏపో.
ఏయ్, జరుగు, జరుగు, నీ గబ్బుదాన. మళ్ళీ తెచ్చుకున్నావా? నేనేం వెయ్యను పో. చూడండి, వెయిట్ చేస్తుంది, ఎప్పుడు పడేస్తుంది, ఎప్పుడు ఊరికొస్తే తెచ్చుకుంటున్నావు అనేసి. తేటుదే నువ్వు టాప్ పాట్ ఎక్కడ పోయినావు? ఆ? వచ్చి నాదేంది ఎల్సా గోకుడు వస్తుంది దానికి.